విశాఖ స్టీల్ కార్మికులు సుదీర్ఘ ఆందోళన తర్వాత ఇవాళ సమ్మెలైపోయే పరిస్థితిని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కల్పించింది ఈరోజు ప్యాకేజ్ ఇచ్చాము ప్యాకేజ్ సాధించాము ఇచ్చామని వారు సాధించామని మీరు ఎన్నో గొప్పలు చెప్పుకున్నారు పదకొండు వేల కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇస్తే అందులో తొమ్మిది వేల కోట్ల రూపాయలు మరియు ఇతరేతర పద్ధతుల ద్వారా మళ్ళీ వెనక్కి లాక్కున్నారు మీరు ఇవాళ ఏమిటంటే గత ఎనిమిది మాసాలుగా వారికి సక్రమంగా జీతాలు ఇవ్వడంలో దాదాపు మూడు వేల మంది కాంట్రాక్ట్ లేబర్ని ఇప్పటికే తొలగించారు మరో రెండు వేల ఆరు వందల మందిని తొలగించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు పద్నాలుగు వందల మంది పర్మనెంట్ విఆర్ఎస్ ఇచ్చారు అంటే ఏది ఏమైనా సరే విశాఖ ఉక్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయాలి దీన్ని నిర్మూలించాలనే కంకణం కొట్టుకుని కేంద్ర ప్రభుత్వం పనిచేస్తూ ఉంటుంది దానిపైన రాష్ట్రంలో అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన పట్టించుకోవడం లేదన్నమాత్ర స్పష్టం ఇవాళ అటు పర్మనెంట్ కార్మికులు ఇటు ప్రైవేట్ కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా వారందరూ కూడా సమ్మెలేకపోయే పరిస్థితి మీరే కల్పించారు కాబట్టి ఏమంటే నేను గ్యారంటీగా చెప్తా ఉన్నా ఇవాళ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వం వల్ల డబుల్ ఇంజన్ సర్కారు మీద ఏదైతే మీరు ప్రచారం చేసుకున్నారో అది పేపర్ మీద ప్రచారానికి పనికొస్తూ ఉంది తప్ప ఏమాత్రం కూడా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం లేదు ముఖ్యమంత్రి గారు ఎంతసేపు ఉన్నా సరే అమరావతి పోలవరం దాని గురించే మాట్లాడుతూ ఉన్నాడు తప్ప విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి పది మాసాల కాలంలో ఒక్కసారైనా మాట్లాడాడని నేను అడుగుతాను పైగా ప్రైవేట్ పరం ఫర్మ్ చేస్తాము వాళ్ళకి ఉచితంగా భూములు ఇస్తాము నీళ్లు ఇస్తాం కరెంట్ ఇస్తామని చెప్పి వదరగొడుతూ ఉన్నాం ఈజ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని చెప్తా ఉన్నాం మిట్టలు ప్రా ఫ్యాక్టరీ అని చెప్తా ఉన్నాం కానీ వాళ్ళ పోరాడి సాధించుకున్న ప్రాణ త్యాగాల బలిదానంతో సాధించుకున్న ఫ్యాక్టరీ ఇవాళ దాన్ని మూసేస్తూ ఉంటే దానిపైన మాట్లాడకూడదని సూచనీయము ఇవాళ వర్కర్ సమ్మెను దృష్టిలో ఉంచుకొని తక్షణమే ప్రభుత్వం స్పందించాలి వారి సమ్మెను నివారించి దాన్ని ప్రైవేట్ పరం కాకుండా దాన్ని కాపాడడానికి ముందుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా కార్మికులకు మద్దతుగా వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రేపు విజయవాడ నగరంలో మేము వారి సంఘీభావ ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తూ ఉన్నాం ప్రభుత్వమే ముద్దాయిగా నిలబడుతుంది విశాఖ స్టీల్ ఫ్యాన్ ఫ్యాక్టరీని కాపాడుకోకపోతే మొత్తం చంద్రబాబు నాయుడు ఏం చేసినా ఏం అభివృద్ధి మాటలు చెప్పినా ప్రజలు నమ్మరు నమ్మరు కాక నమ్మరు కాబట్టి ప్రభుత్వం స్పందించాలని చెప్పి సిపిఐ తరఫున డిమాండ్ చేస్తారు